నిఖిల్ విషయంలో సోనియా పగబట్టిందా అంటే అవునని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు జ జరిగిన ఎపిసోడ్, నిన్న జరిగిన ఎపిసోడ్ని దృష్టిలో పెట్టుకుంటే నిన్న సోనియా చేసిన తప్పులన్నింటినీ కూడా నాగార్జున బయట పెట్టాడు. బయట పెట్టడమే కాకుండా ఒక దులుపు దులిపాడు. అసలు నువ్వు విష్ణుప్రియ గురించి మాట్లాడటం, తన డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడటం కరెక్టా అంటూ మా చెప్పాడు. అంతేకాకుండా చిన్నోడు పెద్దోడు అంటూ సోఫా మీద కూర్చుంటే గేమ్ అవ్వదు అంటూ అటు సోనియాకి వార్నింగ్ ఇచ్చాడు, ఇటు నిఖిల్కి వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఈ రోజు ప్రోమోలో కానీ ఈ రోజు జరగబోయే ఎపిసోడ్లో కానీ ఏమైంది అంటే సోనియా ఇంటెన్షనల్లీ నిఖిల్ టీంలోకి వెళ్ళింది. అప్పటికే విష్ణుప్రియ నిఖిల్ టీంలో ఉంది. సో ఇక్కడ సోనియా చేసిన తప్పు ఏంటి అంటే నాగార్జున చిన్నోడు పెద్దోడు అని నువ్వు కూర్చుంటున్నప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ నిఖిల్ టీంకి వెళ్ళాలి? పృథ్వీ ఆల్రెడీ నిఖిల్ టీంలోకి వచ్చాడు, విష్ణుప్రియ ఆల్రెడీ నిఖిల్ టీంలోకి వచ్చింది. తను తన మీద పడ్డ నిందను బయట పెట్టి తన గేమ్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటే తను అభయ్ టీంలోకి వెళ్ళాలి. అలా కాకుండా నిఖిల్ టీంలోకి ఎందుకు వెళ్ళింది? ఆల్రెడీ నిఖిల్ విషయంలో ఆ ఫస్ట్ ఇది లేదు, ఇప్పుడు బాండింగ్ ఏర్పడింది అని చెప్పేసి చెప్పడము జరిగింది, నాగార్జున హెచ్చరించడము జరిగింది. ఇక్కడ సోనియా ఏంటి అంటే తన గేమ్ కన్నా ఎక్కువగా నిఖిల్ అలాగే పృథ్వీతో అటాచ్మెంట్కి ఎక్కువ వాల్యూ ఇస్తుంది. ప్లస్ విష్ణుప్రియ ఉందని తెలిసినా కూడా తను అక్కడికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా విష్ణు మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికే అని చెప్పొచ్చు. అయితే ఆల్రెడీ అభయ్, నిఖిల్, పృథ్వీ వీళ్ళ ముగ్గురికి విష్ణుప్రియ గురించి ఎంత నెగిటివిటీ బూస్టప్ చేసిందంటే అభయ్ ఎక్కడికి వెళ్ళినా కూడా విష్ణుప్రియ గురించి నెగిటివ్గా చెప్తున్నాడు. నిన్న సాటర్డే ఎపిసోడ్లో కూడా అభయ్ ఏమన్నాడంటే మణికంఠతో, ఆ విష్ణు కూడా వదలదురా, సాగతీస్తా ఉంటది ఆ టాపిక్ అన్నాడు. అంటే విష్ణు వదలదా, యష్మి వదలదా? విష్ణు యాక్చువల్లీ అక్కడ సారీ చెప్తే ఆ టాపిక్ అయిపోతుంది, తను చాలా ఫన్నీగా తీసుకుంటది. కానీ అభయ్కి నెగిటివిటీ సోనియా ద్వారా రావటం వల్ల విష్ణుప్రియ మీద నెగిటివ్గా తను చేస్తుంది. నన్ను అడిగితే నిజంగా తన ఆటను తను నిరూపించుకోవాలనుకుంటే నిఖిల్ టీంలో కాకుండా అభయ్ టీంలోకి వెళ్ళి తను ఫైట్ చేయాలి. కానీ ఇక్కడ తను ఏం చేసింది, మళ్ళీ నిఖిల్ టీంలోకి వెళ్ళింది. ఆల్రెడీ అక్కడ శేఖర్ బాషా తనకు పడదు, విష్ణుప్రియ తనకు పడదు, అయినప్పటికీ ఆ టీంలోకి వెళ్ళింది. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళిద్దరే ఆ నిఖిల్ టీంలోకి వచ్చారు. సో నాగార్జున చెప్పిన బుద్ధి మరి తనకి ఎక్కలేదా, ఇంకా స్ట్రాంగ్గా డోస్ ఇవ్వాలా అనేది మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి.